మంచిర్యాల జిల్లా కాసిపేట మండలం పెద్దన్నపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాలలో జరిగే సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొన్న జిల్లా పాలనాధికారి, జిల్లా విద్యాధికారి యాదయ్య, ఎంబీఓ, పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు హాజరై కార్యక్రమాలు తిలకించారు. సందర్భంగా జిల్లా పాలనాధికారి మాట్లాడుతూ చిల్డ్రన్స్ డే సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమం ఒక పండగ వాతావరణంలాగా ఉందని అన్నారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు మాట్లాడుతూ పాఠశాలలో ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలకు జిల్లా పాలనాధికారి, విద్యాధికారి హాజరై విద్యార్థులను అభినందించడం జరిగిందని, పూర్వ విద్యార్థులైన గుర్రం రాజేష్, శ్రావణిలు పాఠశాలలో మౌలిక వసతులు ఏర్పాటు చేయడం, ముఖ్యంగా పాఠశాలలో మంచినీటి వసతి కోసం స్వంత ఖర్చులతో బోర్ వేయించి ట్యాంకు నిర్మించి చుట్టూ ఫెన్సింగ్ తో పాటు పిల్లల కోసం మూత్రశాలలు నిర్మించడం జరిగిందని అన్నారు. పూర్వ విద్యార్థి శ్రావణి మాట్లాడుతూ ఉన్న ఊరుకు చదువుకున్న పాఠశాలకు వసతులు లేవని తెలిసి రాబోయేది వేసవికాలం నీటి ఎద్దడి లేకుండా చేయాలని బోర్ వేయించడం జరిగిందని అన్నారు.
Thank you thank you ఆ చేతి నుంచి right hand.
Sir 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 sir
Madam madam Tirumala madam ఒకసారి రండి. ఇటు రండి మేడం ఒకసారి.
ఈరోజు చిల్డ్రన్ డే కూడా ఉన్నాయి. సో ఈ స్కూల్లో ఒక పండుగ వాతావరణంలో మీ అందరూ ఈ ప్రోగ్రాం పెట్టారు, అందరికీ శుభాకాంక్షలు. సో యాక్చువల్గా ఏవైనా పనులు చేయాల్సింది దానిలో కమ్యూనిటీ పార్టిసిపేషన్ ఉంటే ఆ పనులు కొంచెం లాంగ్ లాస్టింగ్ ఉంటుంది, దానికి ఎఫెక్ట్ కూడా చాలా ఎక్కువ వస్తుంది. సో నిన్న నాతోటి కలిసారు, ఇక్కడ ఉన్న ఎంత మంచిగా పనులు చేస్తున్నారు, ఏమేం లైఫ్లో సాధించారు, దాని నుంచి కూడా ఎక్కువ ఇన్స్పైర్ అవుతుంది. That is the most important thing. దాంతోపాటు ఈ స్కూల్స్లో ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్కి ఫెసిలిటీ మనం మంచిగా చేయాల్సింది, దాని మీద రాష్ట్ర ప్రభుత్వానికి చాలా ఎక్కువ ఫోకస్ ఉన్నాయి. దాని కింద అమ్మ ఆదర్శ పాఠశాల కింద కూడా వర్క్ టేకప్ చేయడం జరిగింది. ఇంకా ఇతర నిధులు కూడా కేటాయించి దానిలో మనం వేరే వేరే వర్క్ టేకప్ చేస్తున్నాము. దాదాపు అన్ని చోట్ల టాయిలెట్స్, కంపౌండ్ వాల్ సంబంధించిన ఆర్ ఇత మేజర్ మైనర్ రిపేర్ సంబంధించిన ఏమైనా పనులు ఉన్నాయి అంటే దానికి చేయిస్తున్నాము. రాష్ట్ర ప్రభుత్వ టీచర్ రిక్రూట్మెంట్ కూడా చేశారు. సో దాని నుంచి అన్ని స్కూల్స్లో ఇప్పుడు టీచర్స్ ఉన్నారు. మా దగ్గర పిల్లలు తక్కువ ఉన్నారు కాబట్టి ఎక్కువ టీచర్ ఇవ్వడానికి థర్టీ వరకు one teacher, thirty to sixty వరకు టూ టీచర్స్ అట్లా. సో ఖచ్చితంగా ఇక్కడ స్టూడెంట్ పెంచండి, స్టూడెంట్ పెంచితే ఖచ్చితంగా మనం టీచర్స్ అరేంజ్ చేస్తాము. దాంతోపాటు ఇంకా ఏమైనా ఫెసిలిటీ కావాలి, దానికి కూడా మనం అన్ని ఖచ్చితంగా దానికి ప్రొవైడ్ చేస్తాము. బేసిక్ ఫెసిలిటీ అన్ని చోట్ల ఉండాల్సింది. దానికి సంబంధించిన మనం రెగ్యులర్గా అది చూసుకొని ఎంతవరకు పాస్ అయితే చేస్తున్నాము. రెసిడెన్షియల్ స్కూల్స్ ఉండవచ్చు ఆర్ నార్మల్ గవర్నమెంట్ స్కూల్ ఉండవచ్చు, డేస్ డే స్కాలర్ కోసం అన్నిట్లో అన్ని రకాల ఫెసిలిటీ ఏర్పాటు చేసేసి ఈ పిల్లలు రేపు వర్క్ ఫోర్స్లో వస్తారు, రే చదివిన తర్వాత వాళ్ళు వేరే వేరే ప్లేస్కి వెళ్తారు. ఆ టైంకి వాళ్ళు మంచి పర్ఫార్మెన్స్ చేయాలి, దానికి ఫౌండేషన్ ఇప్పుడే లేట్ అవుతుంది. కాబట్టి మనం ఖచ్చితంగా వాళ్ళు మంచిగా చదవాలి. అండ్ దానిలో టీచర్స్తో పాటు పేరెంట్స్కి కూడా చాలా ఇంపార్టెంట్ రోల్స్ ఉంటుంది. పేరెంట్స్ ఎక్కువ ఇంట్రెస్ట్ తీసుకుంటే అంటే పిల్లలు ఇంకా మంచిగా చదువుతారు. సో పేరెంట్స్ టీచర్ మీటింగ్ పెట్టడానికి కూడా రెగ్యులర్గా చెప్తున్నాము. ఈ దాంతో పాటు అర్లియర్ స్టూడెంట్ ఎవరైనా ఉన్నారో మీరు ఎప్పుడైనా వస్తే స్కూల్కి వచ్చేసి పిల్లలకి గైడ్ చేస్తే ఇంకా వాళ్ళు మోటివేట్ అయ్యి అట్లా వాళ్ళు లైఫ్లో చేయడానికి ట్రై చేస్తారు. సో ఈ కార్యక్రమంలో ఎవరైనా కాంట్రిబ్యూట్ చేశారు, ఈ కార్యక్రమంకి సక్సెస్ చేయడానికి ఎవరైనా కష్టపడారో అందరికీ నా తరపున శుభాకాంక్షలు. Thank you, thank you అండి.
పెద్దనపల్లి కాసిపేట మండలంలో అండి. ఈ పాఠశాలలో ఈరోజు బాలల దినోత్సవం సందర్భంగా మేము డిఈఓ గారిని, ఎంఏఓ గారిని ఇన్వైట్ చేయడం జరిగింది. బాలల దినోత్సవ కార్యక్రమంలో వాళ్ళు పాల్గొని పిల్లల యొక్క ప్రదర్శనను తిలకించి వారు అభినందించడం జరిగింది. ఈ సందర్భంగా మా పాఠశాలలో భౌతిక వసతుల రూపకల్పనలో మా పాఠశాల పూర్వ విద్యార్థి అయినటువంటి శ్రీ రాజేష్ గౌడ్ గారు, పాఠశాల మాది హైవే రోడ్డు పక్కన ఉంది కాబట్టి దీనికి ఫెన్సింగ్, పిల్లల ప్రొటెక్షన్ కోసం ఫెన్సింగ్ను గేటు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా అమ్మ ఆదర్శ పాఠశాలలో భాగంగా మాకు నీటి వసతి రూపకల్పన జరిగింది. కానీ అవి మిషన్ భగీరథ పైప్ లైన్ నుంచే వాటర్ వేయడం ద్వారా పైప్ లైన్ పగిలిపోయినప్పుడు పిల్లలు కూడా మాకు పిల్లలకి మూడు నాలుగు రోజుల పాటు వాటర్ రాకపోవడంతో నీటి కొరత ఎక్కువగా ఉండడంతో అది గమనించినటువంటి రాజేష్ గౌడ్ గారు మరియు వాళ్ళ యొక్క సోదరి శ్రావణి గారు కూడా ఖచ్చితంగా అసలు పిల్లల కోసం మనము ఏదైనా వాటర్ ప్రాబ్లం లేకుండా చేయాలనేటువంటి ఉద్దేశంతో నిన్న సాయంత్రం మాకు అసలు వాళ్ళు బోర్ ఏర్పాటు చేసేసి వాటర్ వచ్చే రకంగా చేశారు. ఈ కార్యక్రమానికి ఇనాగ్రేషన్ కూడా మాకు డిఈఓ గారు వీళ్ళందరూ కూడా రావడం చాలా సంతోషదాయకంగా అనిపించిందండి. ఇలా భౌతిక వసతుల రూపకల్పనలో పేరెంట్స్తో పాటు గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ప్రభుత్వ పాఠశాలకి ఇలా సహాయ సహకారాలు అందిస్తూ ఉంటే పిల్లలు ఇంకా విద్యార్థుల సంఖ్య మెరుగుపరచుకోవడానికి చాలా అవకాశంగా ఉంటుందండి. Thank you.
సందర్భంగా ఆ, పెద్దనపల్లి స్కూల్లో మేము ప్రత్యేకంగా ఈరోజు ఈ ప్రోగ్రాం చేయడానికి కారణం ఏమనగా, మౌలిక సదుపాయాలు పిల్లలకి చాలా కనీస అవసరం. నీళ్లు అనేది మనకి ఎంత ముఖ్యమో మనందరికీ తెలుసు. దానికి మేము మా మా తరపు నుండి పిల్లలందరూ వచ్చే వేసవి కాలంలో ఇబ్బంది పడకుండా ఉండాలి అని బోర్వెల్ నిర్మాణం అనేది ఆ, చేయడం జరిగింది. దానికి ఈరోజు ప్రత్యేకంగా ఈ ప్రోగ్రామ్ ప్రోగ్రామ్కి వచ్చిన తల్లిదండ్రులకి మరియు గెస్ట్గా వచ్చిన డిఈఓ గారికి ఆ, మరియు ఎంఈఓ గారికి, మండల్ లెవెల్ అధికారులందరికీ మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ ప్రోగ్రామ్కి మాకెంతో సహకరించిన హెచ్ఎం మేడం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మేము మెయిన్గా ఈ పాఠశాల పూర్వ ఆ, విద్యార్థులంగా ఆ, మా మా సోదరుడైన రాజేష్ గౌడ్ గారు మరియు నేను ఆ, ఈ మన స్కూల్ మన బడి మనం బాగు చేసుకోకపోతే ఎవరు బాగు చేసుకుంటారు అనే ఒక మంచి ఉద్దేశంతో మేము ఈ పో- ఆ, ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఆ, మనమందరము ఆ, ఏమంటే ప్ర- ప్రభుత్వ మ్, ప్రభుత్వ ఉద్యోగం ముద్దు అనుకుంటాము, ప్రభుత్వ బడి వద్దు అనుకుంటాము. కానీ తల్లిదండ్రులకి ఆలోచింపజేసేలాగా ఇలాంటి ఇ- ఇలాంటి కార్యక్రమాలు చేస్తే వాళ్ళు మన బడి మనం నిర్మించుకొని మనం సొంతంగా మమ మన పిల్లల్ని రేపు ప్రభుత్వ బడిలో చదువుకొని ప్రభుత్వ ఉద్యోగాలు తీసుకుంటారని ఆశిస్తున్నాము. అందుకే ఈ ప్రోగ్రా ఈ ఈ కార్యక్రమం చేయడం జరిగింది.